Jabardasth నటుడు mukku avinash పలు కామెడీ స్కిట్లతో అందరినీ నవ్వించారు. ఆ తర్వాత బిగ్ బాస్ షో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చి ఫుల్ ఫాలోయింగ్ని దక్కించుకున్నారు. ప్రస్తుతం పలు టీవీ షోలో, సినిమాలో నటిస్తున్నాడు. ఇక avinash వ్యక్తిగత విషయాలకు వస్తే 2021లో ఆయన anuja అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఆమెకి 2023 ఏప్రిల్లో ప్రెగ్నెన్సీ వచ్చినట్లుగా సోషల్ మీడియా వేదిక ద్వారా avinash తెలిపారు. అయితే ఇటీవలే అనుజాకు గ్రాండ్గా శ్రీమంతం కూడా జరిపారు. తాజాగా avinash తన ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఇందులో తన భార్యకు పుట్టిన బిడ్డను కోల్పోయినట్లుగా తెలిపి తన ఆవేదనను వ్యక్తం చేశారు. నా లైఫ్లో సంతోషమైన, బాధ అయినా, నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలన్న ఆ రోజు కోసం ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము ఆ బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకు thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టొద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ anuja avinash అంటూ రాసుకొచ్చారు. ఇక ఈ విషయం తెలిసిన వారంతా అవినాష్కు ధైర్యం చెప్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.